Mogali Rekulu అనే సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయమైన సీరియల్ నటి అంజలి పవన్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. రాధా కళ్యాణం, దేవత, శివరంజని, మహాలక్ష్మి లాంటి సీరియల్స్ లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది అంజలి. ఇక అంజలి పర్సనల్ విషయానికి వస్తే రెండు వేల పదిహేనులో పవన్ అనే నటుడిని మ్యారేజ్ చేసుకుంది. పవన్ కూడా సీరియల్ నటుడే, కొన్ని మూవీస్ లో కూడా నటించాడు. ఈ కపుల్ కి ఒక పాప ఉంది. పాప పేరు ధన్విక. పెళ్లి పాప తర్వాత సీరియల్స్ కి బ్రేక్ ఇచ్చిన అంజలి ఓన్ యూట్యూబ్ ఛానల్ ని స్టార్ట్ చేసి మంచి మంచి వీడియోస్ తో ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. అయితే పెళ్ళైన పదేళ్లకు రీసెంట్ గానే రెండోసారి తల్లి కాబోతున్నట్టుగా గుడ్ news ను షేర్ చేసుకున్నారు ఈ కపుల్. రీసెంట్ గానే అంజలికి గ్రాండ్ గా సీమంతాన్ని నిర్వహించారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా viral అయ్యాయి. అయితే మరికొద్ది రోజుల్లో తల్లి కాబోతున్న అంజలి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఏమైందో తెలియదు కానీ ఈ రోజు తన తల్లి మరణించారట. ఎలా మరణించారో తెలియదు కానీ తన తల్లితో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేసింది అంజలి. అమ్మా, నువ్వు లేని లోటు మాటల్లో చెప్పలేనిది. నువ్వు ఇచ్చిన ప్రేమని, చిరునవ్వుని, నీ మాటలు అవే నా జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. నువ్వు ఎక్కడ ఉన్నా నీ ఆశీస్సులు మాపై ఎల్లప్పుడూ ఉండాలి. నీ ఆత్మకు శాంతి చేకూరాలి అమ్మా అంటూ I miss you అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది అంజలి. ఆ news తెలుసుకున్న తన ఫ్యాన్స్ అలాగే సెలబ్రిటీస్ అంతా కూడా ఏమైంది అంజలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. సడన్ గా ఆంటీకి ఇలా ఎలా జరిగింది అంటూ కామెంట్స్ పెడుతున్నారు.